Okay okay. ఒక్క నిమిషం ఇట్టున్నా అక్కడ.
నేను మరొకసారి చెప్తూ ఉన్నా, రాకపోకల
శ్రీ నాయకత్వం.
అందరం కూడా కష్టపడి పనిచేయాలా అనే ఉద్దేశంతో ఈ 19 పంచాయతీల నుంచి వచ్చిన మండల పార్టీ, గ్రామ పార్టీ అధ్యక్షులు, కార్యదర్శులు మరియు
అలా ఆగునా పాప. స్లోగా రండి అక్క, స్లోగా రండి.
మీరు అడ్డం వస్తున్నారు మీరు.
ఓకే ఓకే
అన్న 10,000 రూపాయలు దయచేసి రా పక్క. సుమారు 100 మంది ఉన్నారు.
ఎమ్మెల్యే విజయశ్రీ నాయకత్వం, ఎమ్మెల్యే విజయశ్రీ నాయకత్వం, సుబ్రహ్మణ్యం గారి నాయకత్వం, ఎమ్మెల్యే విజయశ్రీ గారి నాయకత్వం, కలవల సుబ్రహ్మణ్యం, నారా చంద్రబాబు.
కొద్దిగా వెనకరండి, కొద్దిగా.
తిప్పు తిప్పు.
ఇంటి దగ్గరే ఉన్నారు. ఉంటారు సార్, ఉంటారు.
ఒక్క నిమిషం.
వర్గంలో ఫస్ట్ కోటకొల్లూరు వాళ్ళకి, పిండిపాటి వాళ్ళకే ఉంది. తెలుగుదేశం పార్టీ కోసం మేము కోటకొల్లూరు వాళ్ళతోనే కాంప్రమైజ్ చేసాం. అంతకన్నా ఏం వైర్యం ఉండదు ఎవరికి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దయచేసి అందరూ పార్టీ కోసం మనలో ఉన్న విభేదాలన్నీ పక్కన పెట్టి ఈ 50 రోజులు 60 రోజులు కష్టపడి పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే ప్రతి ఓటు ప్రతి సీటు మనం గెలవడానికి ముఖ్యం. ప్రతి సీటు గెలిస్తేనే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వగలుగుతాడు. ఊరికే 90 వస్తాయి 90 వస్తాయి 100 వస్తాయి అని మనం అనుకుంటా ఉంటే ఏ సీటు కొరతపడ్డా మనం అధికారంలోకి రావడం కష్టం అవుతుంది. అందుకని ప్రతి సీటు మనం అనుకున్నామంటేనే వాళ్ళకి 151 వచ్చినట్టు మనం why not Pulivendula అని శపథం చేసిన దానికి మనం నిరూపించుకోగలుగుతామని చెప్పి మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈ విజయంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యి ప్రతి బూత్లను మంచి మెజార్టీ తెచ్చి మంచి మెజార్టీతో సూళ్లూరుపేట అభ్యర్థిని గెలిపిస్తూ చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మే జూన్ జూలైలో ఎప్పుడో ప్రమాణ స్వీకారం ఎప్పుడు పెట్టుకుంటారో ఆ రోజు ముఖ్యమంత్రిగా మనం చూడాలని చెప్పి 5 సంవత్సరాలు ఎట్లా తప్పించామో ఆ కలను నెరవేర్చుకుంటూ మనమందరం భాగస్వాములు అవుతామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, నాకు విజయాన్ని నిన్న చెప్పిన సూచనని దీర్ఘంగా అందరూ ఆలోచించి 304 బూతుల్లో అందరం కష్టపడి పనిచేస్తే బూత్ కావాల్సింది 200 ఓట్లు, 200 ఓట్లు మెజార్టీ వచ్చేటట్టు. కొన్ని బూతుల్లో 1-2 బూతులు రావు సహజంగా, ఎందుకంటే అక్కడక్కడ లీడర్షిప్ షార్ట్ ఫాల్ ఉందో లేకపోతే మనకాడికి వాళ్ళకి బలం ఉన్న పంచాయతీలో బూత్లో ఒకటో రెండో ఉండొచ్చు. దాన్ని యావరేజ్ చేస్తూ ప్రతి బూత్కి 200 పైసలకు మెజార్టీ వచ్చేటట్టు ప్రతి ఒక్కరూ కష్టపడితే 60,000 అనేది సులభంగా వస్తుంది. 304 బూతులు ఉన్నాయి. అదేవిధంగా అందరికీ నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ క్రమశిక్షణ అని మనం చెప్పుకుంటున్నాము, కానీ ఆ క్రమశిక్షణ మన నియోజకవర్గంలో కొంచెం లోపిస్తూ ఉంది. టైంకి రాకుండా ఉండాలి. గతంలో అనేక రకమైన కార్యక్రమాలు వాళ్ళకి అప్పచెప్తే బూత్ కన్వీనర్లు మన నియోజకవర్గంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కార్యక్రమం ఇంకా బూతుల్లో స్టార్ట్ కాని బూతులు చాలా ఉన్నాయి. అది చంద్రబాబు నాయుడు స్వార్థం కోసమో లేకపోతే ఇక్కడ నియోజకవర్గంలో నాయకత్వాలు వహిస్తున్న వాళ్ళ స్వార్థం కోసం కాదు. దాని ఉద్దేశం ఏంటంటే ఏ బూత్లో ఉన్న ఓట్లని మనం ముందు కరెక్ట్ చేసుకుంటే వాళ్ళు అసలు ఇక్కడ ఉన్నారా లేరా, వాళ్ళ డీటెయిల్స్ ఏంటి, వాళ్ళ చదువు ఏంది, వాళ్ళ మంచి ఏంది, వాళ్ళ చెడ్డ ఏంది, వాళ్ళు ఎవరికి ఎవరు చెప్తే మనం వాళ్ళని ఓటుగా మలుచుకోవచ్చు అనేదే దాని ఉద్దేశం. ఇప్పుడు కూడా దయచేసి బూత్ కన్వీనర్లు కావచ్చు, లేకపోతే గ్రామ స్థాయి నాయకులందరూ కానీ ఆ భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రామ్ని కొంచెం దీర్ఘంగా ఆలోచించి వాళ్ళ ఫోన్లో బాట్లో ఆ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్ని మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడ స్టార్ట్ కాలేదు వాళ్ళందరూ కూడా స్టార్ట్ చేసి ఒక వారం లోపల కానీ కంప్లీట్ చేస్తే ఆ 40 అనే లిమిట్ తీసేసి ఇప్పుడు ఎన్నైనా చేసుకోవచ్చు రోజుకి. అది కంప్లీట్ చేస్తే దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. మీరు ఒక్కొక్క ఇంటికి 2 సార్లు ప్రచారం చేసినంత.
వేదికపై ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందు కూర్చున్న కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, నాయుడుపేట పట్టణం నుంచి నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ మరియు జనసేన ఉమ్మడి అభ్యర్థిగా నన్ను బలపరిచిన పెద్దలకు, నన్ను ఎంపిక చేసిన తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. బడుగు బలహీన వర్గాలకి రాజకీయ వేదికను అందించి నాలాంటి ఎంతో మందిని యువతను ప్రోత్సహించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే మనం అందరం కలిసి పార్టీకి బలమై నన్ను, రాష్ట్రాన్ని ఆశీర్వదించి ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటున్నాను. Thank you.
ఏకగ్రీవంగా ఎన్నుకున్న మరి ఘనత నెలవల సుబ్రహ్మణ్యం గారికి దక్కిందని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. మరి అంతమంది రెడ్లున్నా సుబ్రహ్మణ్యం అయితే అందరికీ పనికొస్తాడు, అందరితో బాగుంటాడనే ఉద్దేశంతో నాకు తెలియకనే నామినేషన్ వేసి నన్ను యునానిమస్గా ఏర్పాటు ఏకగ్రీవంగా చేసినందుకు నా గ్రామ రైతులకు అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నా. అప్పటి నుండి 84 వరకు నేను రాజకీయాల్లో ఉన్నా. తర్వాత 84లో పినాకిని గ్రామీణ బ్యాంక్ మేనేజర్గా సెలెక్ట్ అయ్యి మరి గ్రామీణ బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తుంటే నా భార్య 1995లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా నేను కాంగ్రెస్ అభ్యర్థినిగా ఎంపీటీసీగా నిలబెడితే అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించారు. మరి తదుపరి 5-6 మంది సర్పంచుల్ని పోటీ అనేది లేకుండా భీమవరం సర్పంచ్గా వేస్తే అత్యధిక ఓట్ల మెజార్టీతో ఆమె కూడా గెలవడం కూడా జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే విజయం మా కుటుంబంలో ఉంది. మేము ఎప్పుడు పోటీ చేసినా, నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసినా, ఎమ్మెల్యేగా పోటీ చేసినా, నేను అభ్యర్థులు పెట్టినా వాళ్ళు గెలవడమే కానీ ఓటం అనేది నా జీవితంలో లేదని చెప్పిన కూడా నేను మనవి చేస్తాను. మరి ఈరోజు కూడా నా కుమార్తె విజయం, విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇంతమంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కాకుండా పెద్దలు వేనాటి రామచంద్రారెడ్డి గారు, పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారు, పెద్దలు తిరుమూరు సుధాకర్ రెడ్డి గారు, ఇంకా మండల ప్రెసిడెంట్లు, పట్టణాధ్యక్షులు, సీనియర్ నాయకులు అందరి యొక్క సహాయ సహకారాలతో విజయ దుందుబి మోగిస్తాం, విజయశ్రీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం అని చెప్పి.
కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా. మరి ఈ రోజు వైసీపీ నాయకులు అవాకులు చవాకులు నేను పేలుతా ఉన్నారు. మీ భయాలకి, మీ తాటాకు చప్పుళ్ళకి భయపడడం కాదు, మేము దౌర్జన్యం చేస్తామని చెప్పని అంటున్నారు. సవాల్ నేను చెప్తా ఉన్నాను ఈ వేదిక మీద నుంచి, ఎవడైనా సరే మా మీద దౌర్జన్యం దానికి ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నాం, రండి అని చెప్పని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మీ తాటాకు చప్పుళ్ళకి భయపడలేదు. మీరు చెప్పే మీ దౌర్జన్యాలకి ఎట్టి పరిస్థితుల్లో సహించమని చెప్పని కూడా తెలియజేస్తూ, తెలుగుదేశం కార్యకర్తలకి అండగా మేమందరం ఇక్కడ ఉండే నాయకులు అందరం కూడా అండగా ఉంటాం. మీరందరూ కూడా విజయభాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు మీ ఎలక్షన్ గా భావించి ప్రతి ఒక్కరు కూడా విజయశ్రీ విజయానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ, మరి మీకు ఎన్నో ప్రలోభాలు పెడతారు. ఇక్కడున్న ప్రతి నాయకుడికి వైసీపీ నాయకులు అనేక ప్రలోభాలు పడతారు. అవన్నీ ప్రలోభాలకు లొంగకుండా మనం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం బలపరిచి ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే సూళ్లూరుపేట నియోజకవర్గంలో విజయశ్రీ గెలవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి కూడా మీకు మనవి చేస్తూ, మరి ఈ అవకాశాన్ని.